తెలుగు రాష్ట్రాల్లో ఉప ఎన్నికలు వస్తాయా? అక్కడ డిప్యూటీ స్పీకర్ రఘురామ, ఇక్కడ కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యల ప్రకారం ఒక ఎమ్మెల్యే 60 రోజులు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఆయన సభ్యత్వం రద్దవుతుంది. సభాపతి అనుమతి లేకుండా గైర్హాజరైతే ఆటోమేటిక్గా అనర్హతా వేటు పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ జగన్పై అనర్హతా వేటు పడితే పులివెందులతో పాటుగా మిగిలిన 10 శాసనసభ స్థానాల్లోనూ ఉప ఎన్నికలు జరగాల్సిందే. అదే జరిగితే ఆ నియోజకవర్గాలను మళ్లీ గెలుచుకోవడం వైసీపీకి పెను సవాలుగా మారుతోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. జగన్ను ఇప్పుడు అనర్హతా వేటు భయం వెంటాడుతోందట. దీంతో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే జగన్ లండన్ నుంచి వచ్చినప్పటి నుంచి అసెంబ్లీకి హాజరవుతారని వైసీపీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. ఆయన విజయవాడ చేరుకున్న తర్వాత తన పార్టీ ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో అసెంబ్లీ హాజరు గురించి ఆయన క్లారిటీ ఇచ్చారా అన్నది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరంగా మారింది. జగన్ పూర్తిగా సభకు రాకుండా కొన్ని రోజులు మాత్రమే సభకు హాజరై తర్వాత మళ్లీ కనిపించకుండా పోవచ్చని రాజకీయ మేధావులు అంచనా కడుతున్నారు. అయితే ఇదంతా ప్రజల దృష్టికి వస్తుండడంతో ఇది వైసీపీకి రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితిని తెచ్చిపెట్టే అవకాశాలు లేకపోలేదు. ఉప ఎన్నికల్లో 11 స్థానాల్లో పోటీ అంటే ఉండేది ఎవరో పోయేది ఎవరో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరి జగన్ అసెంబ్లీకి వస్తారా లేక ప్రజాస్వామ్య ధర్మాన్ని మరింత దూరం చేసుకుంటారా అన్నది తేలాల్సి ఉంది. ఇక తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తను ఊహించని రీతిలో ఓటమిని చవిచూసి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మరుక్షణమే ఆనాటి ప్రగతి భవన్ నుండి తన ఫామ్ హౌస్కు వెళ్లిపోయారు కేసీఆర్. ఆ తర్వాత ఆరోగ్యం సహకరించకపోవడంతో కుదుటపడిన తర్వాత అసెంబ్లీకి తూతూ మంత్రంగా వచ్చి వెళ్లారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో అంతా తానై ప్రచారం చేసినా ఒక్క సీటు కూడా రాకపోవటం, కవిత అరెస్ట్, కేశవరావు లాంటి సీనియర్లు పార్టీని వీడటం, ఇక చేసేదేమీ లేక మీడియాకు కూడా దూరంగా ఉంటూ వచ్చారు గులాబీ దళపతి. తన ఫామ్ హౌస్లోనే ప్రస్తుతానికి కాలం వెల్లదీస్తున్నారు. ఇక రేవంత్ రెడ్డి సంవత్సర పాలన పూర్తయ్యాక ప్రజాక్షేత్రంలోకి గులాబీ దళపతి అంటూ ప్రచారం జరిగిన వాస్తవ రూపం మాత్రం దాల్చలేదు. మరి ఇప్పుడైనా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా, ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో అధికార పక్షాన్ని నిలదీస్తారా అనేది వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు ఇలా సభలకు రాకుండా ఉండటం సరైన విధానం కాదు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పోరాడితేనే ప్రజలు ఆ నాయకుణ్ణి గుర్తుంచుకుంటారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణేతలు. ఎప్పుడు ఎక్కడ ఎలా తీర్పు ఇవ్వాలో వారికి బాగా తెలుసు.